వాస్తవానికి ఏంటి అని అంటే మన ధర్మాధికంలో కాశీక్షేత్రం అనేటువంటిది ఒక అమోఘమైనటువంటి శక్తి సాధన కోసమై నివసించేది. అక్కడ కూడా ఏంటి అని అంటే మీరు చూడండి, అఘోరాలు అక్కడ కూర్చొని జపసాధన చేస్తారు. చేసేసి మరి అడవిలోకి వెళ్ళిపోయి వాళ్ళు నివసించే చోటు నుంచి బయటికి రారు. అయితే మంచిదే, మన భగవత్పాదువులను బయటికి చూపించడం అనేటువంటిది చాలా మంచి విశేషమైనటువంటిదే. కానీ కాశీక్షేత్రంలో శక్తితత్వంలో చిన్నమస్తాదేవి లేదండి, అది లేదు. ఎందుకనంటే కాశీక్షేత్రానికి పరిరక్షణా పాలకులు ఎవరయ్యా అంటే కేవలం ఇద్దరు మాత్రమే. మొట్టమొదటి వాడు కాలభైరవుడైతే రెండవది వారాహిదేవి. మనకు పైకి కనిపించేటువంటి వారాహి అది మామూలుగా మనకు చూసి దర్శనం చేసుకోవడానికి వాళ్ళు ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహము. కానీ అక్కడే ఒక గుహ లోపల కిరాతక వారాహి, కాశీ క్షేత్రానికి రక్షకి ఎవరయ్యా అంటే కిరాతక వారాహి. ఆ కిరాతక వారాహిని ఎవరైతే దర్శించుకుంటారో వారికి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం దక్కుతుంది అనేటువంటిది అక్కడ స్థల పురాణంలో ఉంది. కాకపోతే ఆ గుహల్లోకి వెళ్ళడం అనేటువంటిది చాలా కష్టతరమైనటువంటి పని కాబట్టి ఆ గుహలోకి ఎవ్వరు వెళ్ళలేకుండా ఆ గుహద్వారం దగ్గరన ఒక వారాహిదేవి విగ్రహాన్ని కూడా స్థాపించి వచ్చిన వారందరికీ దర్శనానికి కోసమై అక్కడ పెట్టారు. అందుకోసమే అక్కడికి వెళ్ళిన అమ్మవారి సాత్విక రూపంలో ఉంటది కాబట్టి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అనేటువంటిది మనం పొందడానికి అనేది ఆస్కారం ఉంది. అంతేగాని చిన్నమస్తాదేవి అసలు వాస్తవానికి ఈ అమ్మవారి ఆలయం ఎక్కడుందయ్యా అంటే బీహార్ దగ్గర మాత్రమే ఉంది. రెండో ఆలయం ఎక్కడ? ఆలయం కూడా కాదు, అమ్మవారి యొక్క విగ్రహ రూపాన్ని పెట్టుకొని ఏది అది కూడా మెటల్ రూపంలో, అంటే ఇత్తడి రాగి రూపంలో తయారు చేసి పెట్టినటువంటిది. దశమహావిద్యలన్నీ ఒకే చోట ఉండాలని కామాఖ్యాదేవి ఆలయంలో మెటల్ రూపంలో అక్కడ స్థాపించడం అనేటువంటిది జరిగింది. అక్కడ ఎందుకోసం జపసాధన చేసేవారు ఆ విగ్రహతత్వ రూపంలో అక్కడ ఉంటది కాబట్టి అక్కడికి వెళ్ళి జపసాధన ఆచరించాలనే ఉద్దేశంలో అక్కడికి వెళ్ళి చేసేది. ఎందుకంటే బీహార్ అంటే చాలా మంది వెళ్ళలేక భయపడుతూ ఉంటాము కాబట్టి అందుకోసం ఈ అస్సాంలో ఉండేటువంటి కామాఖ్య దగ్గరికి వెళ్ళి కూర్చునేటువంటి వారు ఉన్నారా. అంతేగాని ఈ చిన్నమస్తాదేవి ఆలయం మాత్రం వారణాసిలో లేదు. కాబట్టి ఈ ఇంకో ఆలయం ఎక్కడ ఉంది? ఆఖరిగా మన తెలుగు రాష్ట్రాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ జిల్లాలో వరంగల్ దగ్గర నర్సంపేట అనేటువంటి గ్రామం ఉంది. ఆ గ్రామంలో దశమహావిద్య రూపంలో ఉన్నటువంటి రెండు ఆలయాలు ఉన్నది. మొదటిది రాజశ్యామల అయితే రెండవది చిన్నమస్తాదేవి ఆలయము. మీరు నర్సంపేటకు కూడా వెళ్ళి చూడండి, చిన్నమస్తాదేవి మీకు కనిపిస్తుంది అక్కడ. ఆ ఏరియా పేరు కూడా సర్వాపురము. ఆ లొకేషను నర్సంపేటలో సర్వాపురం అనేటువంటి ఏరియాలో చిన్నమస్తాదేవి ఆలయం ఉన్నది. వెళ్ళి దర్శించుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. తర్వాత ఈ చిన్నమస్తాదేవికి కొన్ని విధితత్వాలు అయితే ఆచరించే పని ఉంటుంది. దాన్ని ఆచరించే వాళ్ళు ఖచ్చితంగా ఆచరించండి, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందగలుగుతాము. స్వస్తి.